హాయ్ అండి. Welcome back to Storybookaudio. A story? ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్దాం. విశాల్ హలో హలో అంటూ కావాలని కాల్ కట్ చేసి ఇదేంట్రా బ్రో అనేసింది అంటూ ఏడుపు మొహం పెట్టాడు. రవి లేకపోతే డార్లింగ్ అంటుందా? ఊరుకోరా, వైషు అక్కడ తేడా వస్తే వాయిదీస్తుంది. విశాల్ ఎల్లుండి నేను వెళ్ళాక రమ్మను తనని అంటూ కళ్ళు మూసుకున్నాడు. రవి అది సరేరా, అసలు వీరా సంగతి ఏం చేయాలో అర్థం కావటం లేదు. వాడిని చూసావా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో, మనందరినీ ఉతికారేశాడు. విశాల్ వాడికి తోడు మూడు దున్నపోతులు, నా ముక్కు పగలగొట్టాడే ఆ గన్నయ్యగాడు, వాడిని మాత్రం వదలనురా అంటూ పళ్ళు కొరికాడు. రవి అవునరా, పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే అంకుల్కి తెలుస్తుంది. విశాల్ మరి ఏం చేద్దామంటూ ముక్కు పట్టుకున్నాడు. రవి సరే 1 వీక్ అన్నాడుగా చూద్దాం. సిద్ధు కార్ డ్రైవ్ చేస్తుంటే విశిష్ట తన చైన్ని ఒక చేత్తో పట్టుకుని రెండో చేతిని బుగ్గ మీద పెట్టుకుని బయటికి చూస్తుంది. తనకి వీరనే గుర్తొస్తున్నాడు. ఆ గడ్డం, ఆ మాటలు. అబ్బా లవ్ ఏంటి అసలు, అలా ఎలా అంటాడు పెళ్ళని? అతనికి ఏమైనా మెంటలా? ఎలా తప్పించుకోవాలి? దేవుడా ప్లీజ్ అతన్ని నా లైఫ్లోకి రాకుండా చూడు అంటూ కళ్ళు మూసుకుంది. అది చూసి సిద్ధు ఏంటి విషి కళ్ళు మూసుకున్నావు, మన లైఫ్ ఎలా ఉండబోతుందా అని ఊహించుకుంటున్నావా అంటూ పళ్ళికిలించాడు. విషి ఆ వీర అలా, ఈ బావ ఇలా, ఉఫ్ అదేం లేదు బావా, నాకు వచ్చే మూడ్ లేదంటే ఎందుకు ఫోర్స్ చేస్తావని అడిగింది. సిద్ధు మొహం మార్చుకొని రేపు నేను వెళ్ళిపోతున్నా కదా విషి, కొంచెమైనా బాధగా లేదా? విషి అలా అడిగితే ఎలా చెప్పను బావా, నాకే అటు స్టడీస్లో ఇటు ఫ్యాషన్ డిజైనింగ్లో ప్రాబ్లమ్స్, అందుకే ఏదో మూడ్ ఆఫ్ అని అబద్ధం చెప్పింది. సిద్ధు అవును, నీ చేత పెద్ద బొటిక్ ఓపెన్ చేయిస్తా, నీ కింద వర్క్ చేయడానికి వర్కర్స్ని పెడతా ఇంకా అంటూ ఏదో చెప్పుకుపోతున్నాడు. విషికి మైండ్ నిండా వీర ఆలోచనలే, ఈ ఎద్దుకి మాటలు ఎక్కడం లేదు. ఈలోపు నెమ్మదిగా ఫోన్ తీసి వైషుకి లొకేషన్ షేర్ చేసింది. వైషు నుంచి మెసేజ్, బావ బుర్ర తింటున్నాడా? విషి అదేం లేదు, నాకే mood off. Vaishu mood off దేనికక్క, are you okay? Vishi దేనికంటే ఏం చెప్పను, నీకేవో ఉన్నాయిలే గానీ నువ్వు తొందరగా వచ్చేయ్. వైషు ఓకే అంటుంది. సిద్ధు ఒక పెద్ద శారీ సెంటర్ ముందు కారు ఆపాడు. విశిష్ట అది చూసి ఇక్కడికి ఎందుకు బావా అని అడిగింది. సిద్ధు శారీ షాప్కి ఎందుకు వస్తారు ఏదైనా ఎవరైనా, దిగు అంటూ తన కారు దిగ్గానే విశిష్ట కూడా నెమ్మదిగా దిగింది. ఎల్లో కలర్ చూడిదార్, తనకి ఎప్పుడు పెద్ద జడ, చక్కగా అల్లుకొని బొమ్మలాగా ముద్దుగా ఉంటుంది. కళ్ళ కాటుక అసలు మిస్ చేయదు. ఏ కలర్ డ్రెస్ వేస్తే same colour bangle sticker compulsory. 5.5 హైట్తో సన్నగా నెమలి కూడా జలస్ అయ్యేంత వయ్యారంగా నడుస్తూ జడ లయబద్ధంగా అటు ఇటు కదులుతూ మొహంలో చిరునవ్వు పోనీకుండా ఉంటుంది మన ఫ్యాషన్ డిజైనర్ పాప. ఇంకా మనోడి గెటప్ నిన్న చూశారు. విషి మాట మృదువుగా, వీర మాట కటువుగా, ఇలా ప్రతిదీ ఆపోజిట్. చూద్దాం ఏమవుతుందో. ముందు మన ఎద్దు బావ సారీ, సిద్ధు బావ సారీ కొంటాడు అంట, పదండి ఓ లుక్కేద్దాం.
లోపలికెళ్ళాక సిద్ధు సేల్స్ గర్ల్తో తనకి ఇష్టమైన కలర్స్ మాత్రమే తెప్పించాడు. విశిష్టకి ఏమి చూపించాలనిపించడమే లేదు. సిద్ధు విషి నీకు ఈ శారీ ఓకేనా? ఆ శారీ ఓకేనా అంటూ భుజంపై శారీ వేస్తుంటే విషి నీ ఇష్టం బావా, నీకేది నచ్చితే అదే తీసుకో అని చెప్పింది. సిద్ధు దపదపా ఓ 20 శారీలు చూసి ఓ 4 శారీలు ప్యాక్ చేయించమన్నాడు. విషి బావా వయసుకి తీసుకోవా అని అడిగింది. సిద్ధు నేనా? తనకా నో ఛాన్స్ అంటూ పైకి లేచాడు. విషి అది కాదు బావా, చిన్నప్పటి నుంచి నేను ఏది కొనుక్కున్నా తనకి ఏం కొన్నా నాకు తీసుకొస్తాం. సిద్ధు ఓ హలో, అది వేరు ఇది వేరు. ఇది నేను నాకు కాబోయే భార్యకి ఇచ్చే గిఫ్ట్స్, వీటిలో ఎవరికి షేరింగ్స్ ఇవ్వను అనగానే విషి వీటిలో నుంచి వద్దు. సరే నీకు ఇష్టం లేకుండా అడగటం కూడా కరెక్ట్ కాదు, నేనే తీసుకుంటా అని వాళ్ళతో డ్రెస్లే ఏ ఫ్లోర్ అని అడిగింది. వాళ్ళు 3 ఫ్లోర్స్ అనగానే విషి బావా నేను వెళ్ళి 10 నిమిషాల్లో వస్తా, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సిద్ధు చీచి ఆ వైషు ఎక్కడికి వెళ్ళినా వదలదు రాక్షసి, చిన్నప్పటి నుంచి అంతే నన్ను టీచ్ చేసేది. అయినా విశిష్టది కూడా ఉందిలే తప్పు, ఎప్పుడు చూడు చెల్లి చెల్లి అంటూ ఆ రాకాసిని నెత్తిన పెట్టుకొని మోస్తుంది. పెళ్ళేవనివ్వండి చెప్తా, నీ అక్క చెల్లెల్ని కొన్ని రోజులు దూరంగా ఉంచకపోతే నా పేరు సిద్ధార్థ్ కాదు అనుకుంటూ పళ్ళు కొరుకుతూ కారాలు మిరియాలు నూరుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. విశిష్ట 3 ఫ్లోర్కి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళింది. సేల్స్ గర్ల్ ఎదురొచ్చి ఎస్ మేడం అనగానే విసి ఆ లెహెంగాస్ అని అడిగింది. ఆ అమ్మాయి రండి అంటూ తీసుకెళ్ళింది. అయితే కాళీకి ఒక చెల్లుంది, తన పేరు సుమ. ఆ అమ్మాయికి పెళ్లి కుదిరింది. ఆ అమ్మాయే సేల్స్ గర్ల్. సుమ తన కౌంటర్లో ఉన్న లెహెంగాస్ అన్ని తీసి చూపిస్తుంది. విశిష్ట అన్ని చూస్తూ 10 నిమిషాల్లో 2 సెలెక్ట్ చేసింది. ఈలోపు సిద్ధు నుంచి ఫోన్ వస్తే మాట్లాడుతూ తన పర్స్ అక్కడే మర్చిపోయి వెళ్ళిపోయింది. సిద్ధు అప్పటికే తనకున్న శారీస్కి బిల్ కట్టి విశిష్టతో ఏవి మీ ఏంజల్ గారి డ్రెస్సులు అని అడిగాడు వెటకారంగా. విషి ఇవిగో అంటూ సుమా చేతిలోని కవర్స్ తీసుకుని కౌంటర్లో ఇవ్వగానే సిద్ధు తన కార్డు ఇస్తుంటే విషి ఏం అవసరం లేదు బావా, వైషుకి నేను కొంటాలే అంది సీరియస్గా. చేతిలో చూస్తే వ్యాలెట్ కనపడడం లేదు. తెచ్చానే తీసుకురాలేదా అంటూ ఆలోచనలో పడింది. మామూలుగా అయితే విషికి గుర్తే కానీ వీర ఇచ్చిన జలకి మర్చిపోయింది. సిద్ధు ఏం పర్లేదు నేను ఇస్తా అంటూ పే చేశాడు. ఇద్దరు వెళ్ళిపోయాక సుమ పైకెళ్ళి అన్ని సర్దుతుంటే విశిష్ట వ్యాలెట్ కనపడింది. చేతిలోకి తీసుకుని అయ్యో ఇది ఇప్పుడు వచ్చిన మేడం గారిది అనుకుంటా అని చూస్తుంటే అక్కడ గ్రౌండ్ సూపర్వైజర్ వచ్చి ఏంటి సుమ ఎవరిదా పర్స్ అని అడిగాడు. సుమ ఇందాక ఒక మేడం వచ్చారు కదా సార్, బహుశా ఆమెదేమో అంటూ కిందకెళ్ళింది. అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయారు. తను పైకొచ్చి సార్ ఆమె లేరు వెళ్ళిపోయారు. ఆయన అయ్యో అవునా, సరే జాగ్రత్తగా నీ దగ్గరే ఉంచు, వాళ్ళు ఈసారి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తా అన్నాడు.
సుమా సరేనని ఆ వ్యాలెట్‌ని తన హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టుకుంది. సిద్ధు ఏదో ఒకటి వాగుతూనే ఉన్నాడు. విశిష్ట ఊ కొడుతూనే ఉంది. ఆ తర్వాత సిద్ధు రెస్టారెంట్ దగ్గర కారు ఆపాడు. ఇద్దరూ లోపలికొచ్చిన తర్వాత సిద్ధు, విషి నువ్వు ఇంకెప్పుడు నాన్ వెజ్ తినవా అని అడిగాడు. విషి తినను బావా. సిద్ధు పెళ్ళయ్యాక నా కోసం కూడా తినవా? ఆహా. సిద్ధు పోనీ వండుతావా కనీసం? పర్లేదు అంటే ఎక్కడో ఆలోచిస్తుంది. సిద్ధు ఏంటి విషి ఎక్కడ ఆలోచిస్తున్నావు అని అడిగాడు. విషి ఇంటి నుంచి వచ్చేప్పుడు పర్స్ తెచ్చినట్లు గుర్తు బావా, షాప్లో చూస్తే చేతిలో లేదు. అసలు తెచ్చానా లేదా అని. సిద్ధు ఆ మాట ఏదో అక్కడే చెప్తే ఒకసారి చూసేవాళ్ళం కదా. విషి సరే చూద్దాం ఆర్డర్ ఇవ్వు బావా అనగానే సిద్ధు ఆర్డర్ ఇస్తుంటే బావా అంటూ వైషు ఫాస్ట్‌గా వచ్చి సిద్ధు నెత్తి మీద ఒక్కటి పీకింది. సిద్ధు అబ్బా అంటూ తలరుద్దుకుంటూ తలపైకెత్తి చూసి నువ్వా అంటూ నోరు తెరిచాడు. వైషు కమాన్ గర్ల్స్ అనగానే తన ఫ్రెండ్స్ ఒక ఆరుగురు వచ్చారు. అందరూ రావడంతోనే హాయ్ అక్క, హాయ్ బావా అంటూ అరిచారు గట్టిగా. సిద్ధు చెవులు మూసుకొని అబ్బా ఈ అంటూ పైకి లేచాడు. ఇప్పుడే వస్తా అంటూ వైషు వైపు కోపంగా చూస్తూ పక్కకెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళి గమనిస్తున్నాడు. ఆ విషయం వైషుకి తెలుసు. అందుకే కామ్గా కూర్చొని తన ఫ్రెండ్స్ని కూర్చోమంది. విశిష్టతో ఏంటక్కా మీ ఇద్దరు ఇక్కడ అని అడిగింది ఏం తెలియనట్లుగా. సిద్ధు అంటే విషి కూడా తెలీదా వీళ్ళు వస్తున్నట్లు? విశిష్ట బావా నేను బయటకు వచ్చాం. సరే ఒకసారి డిన్నర్ చేయమంటే ఇలా వచ్చాం. సిద్ధు వచ్చి చైర్లో కూర్చొని నువ్వేంటి వైషు ఇక్కడ ఈ టైంలో అంటాడు. వైషు మేం పని మీద బయటకు వచ్చాం బావా, బయట మా కారు కనిపించేసరికి లోపలికొచ్చా. సరే వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అంటూ అందరినీ పరిచయం చేసింది. హాయ్ సిద్ధు హాయ్ అంటూ పళ్ళికిలించాడు బలవంతంగా. వైషు సరే అక్క బావకి మేము రావడం ఇబ్బంది అనుకుంటాను, వెళ్తాంలే అంటూ పైకి లేచింది. సిద్ధు అమ్మో ఇందాక షాపింగ్లోనే విషయం ఏమనుకుందో, ఇప్పుడు నేనేం మాట్లాడలేకపోతే చండాలంగా ఉంటుంది. అయ్యో Vaishu no no I don't have any problem, మీరు మాతో జాయిన్ అవ్వండి అన్నాడు. వైషు thank you బావా, సరే అయితే ఆర్డర్ ఇచ్చేయమంటావా? సిద్ధు సిగ్గు లేకుండా అన్నాడు. విశిష్ట అయ్యో సిగ్గుపడకుండా అనాలి బావా అంది. సిద్ధు ఓ అదే అదే సిగ్గా, వైషునే అనుకుంటే తన ఫ్రెండ్స్ చూడండి అస్సలు ఫీల్ అవ్వకుండా తినడానికి రెడీ అయిపోయారు. వైషు అందరికీ ఆర్డర్ ఇచ్చింది సిద్ధుతో సహా. సిద్ధు ఓయ్ అదేంటి నేనేం తింటాను నేను చెప్తానుగా అన్నాడు సీరియస్గా. ఆహా నువ్వేం తింటావో నాకు తెలుసు బావా, అందుకే నేనే ఇచ్చేసాలే ఆర్డరు. సిద్ధుకు పిచ్చి కోపం వచ్చింది, తమాయించుకున్నాడు. అందరూ ఫుల్గా తినేశాక వైషు ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. వైషు సరే పదండి మనం కూడా లాగిద్దాం అనగానే సిద్ధు ఇప్పుడేగా లాగించాం ఇంకేం తింటామన్నాడు వెటకారంగా. వైషు అయ్యో బావ లాగించడం అంటే వెళ్దామని. లేలే అంటూ సిద్ధు చేతిలోని కార్ కీస్ లాక్కొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. సిద్ధు ఓయ్ నేను ఎక్కడ కూర్చోవాలి అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు నా పక్కన కూర్చో బావా. సిద్ధు ఏం పర్లేదు నువ్వు డ్రైవ్ చేయి, నేను విషి వెనక్కి కూర్చుంటామన్నాడు వెటకారంగా. వైషు భుజాలు ఎగరేసి నీ ఇష్టం అనగానే విషి వైషు లే బావా కీస్ ఇచ్చేసి నువ్వు వెనక్కిళ్ళు అంది సీరియస్గా.
సిద్ధు ఓహోహో ఇది మరీ బాగుంది. మీ ఇద్దరు వెనక నేనేమైనా మీ డ్రైవర్నా అని అడిగాడు కోపంగా. వైషు అందుకే ఎంచక్కా నా పక్కన కూర్చో అన్నా. సిద్ధు చూసావా విషి, అందుకే అందుకే ఈ రాక్షసి నచ్చదు. నువ్వేమో చెల్లి చెల్లి అంటూ నెత్తిన పెట్టుకుని ఊరేగుతావు. తను నీ మాటకి వాల్యూ కూడా ఇవ్వదు. వైషు ఇప్పుడు నేనేం చేశానంటూ కోపంగా చూసింది సిద్ధుని. సిద్ధు ఆహా చూడమ్మా ఏం తెలియనట్టు ఎలా అడుగుతుందో. ఆ రోజు అంతే కావాలని చైన్ లాక్కున్నావు. ఇప్పుడు మేము ఎక్కడున్నామో కనిపెట్టి మరీ వచ్చి మా ప్రైవసీకి కావాలని అడ్డుపడుతున్నావు. వైషు నేను మీ ప్రైవసీకి అడ్డుపడుతున్నానా? హోల్డ్ your tongue Siddhu అంది విచ్చ కోపంతో. విశిష్ట ఇష్ ఆపండి ఇద్దరు. వైషు వెనక్కి వెళ్ళు, బావ డ్రైవ్ చేస్తుంటే వెనక్కి వచ్చాడు కాబట్టి బావనే చేస్తాడు, నువ్వు లే అంది చాలా నెమ్మదిగా. సిద్ధు భలే దొరికింది విషి మాట వినకపోతే బావుండు. వైషు అక్క కారు దొరక దొరక దొరికింది, నేను డ్రైవ్ చేస్తా ప్లీజ్ అక్క. విషి అబ్బా వైషు నాకు అసలే హెల్త్ బాలేదు, నువ్వు విసిగించకుండా వెనక్కి కదా. సిద్ధు పోనీలే విషి వదిలే, తనకి నీ మాట అంటే వాల్యూ లేదు. అయ్యో కజిన్ అని నా మీద కన్సర్న్ లేదు. వైషు బావ ఆపు నీ నారద పనులు, పుల్లలు పెడుతున్నావంటూ కారులో నుండి దిగి వెనక్కి వెళ్ళింది. సిద్ధు అమ్మయ్య మొత్తానికి నా మాటే నెగ్గిందని విజిలేసుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. విషి కామ్గా సిద్ధు పక్కన కూర్చుంది. సిద్ధు సీట్ బెల్ట్ పెట్టుకుని డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. కొంత దూరం వెళ్ళేసరికి రోడ్డుకి అడ్డంగా సడన్గా కుక్క అడ్డం వచ్చేసరికి సడన్ బ్రేక్ వేశాడు. విశిష్ట సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, ముందుకు పడింది. అంతే వైషు అక్క అక్క అంటూ అరిచింది పెద్దగా. సిద్ధు విషి తల పైకి లేపాడు. తల కొంచెం గీసుకొని బ్లడ్ వస్తుంది. వైషు అయ్యో అంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని అందులో నుంచి కాటన్ పెట్టింది. సిద్ధు సీట్ బెల్ట్ పెట్టుకోలేదా విసి అని అడిగాడు కంగారుగా. వైషు నువ్వు ఆపు ఈ తొక్కలో సానుభూతి అంటూ సిద్ధుని కొర కొర చూసి ఓకే కదక్కా అని అడిగింది. సిద్ధు వైషు నెత్తి మీద ఒకటి పీకి తను సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే నన్నెందుకు తిరుగుతున్నావు అని అడిగాడు కోపంగా. విశిష్ట అవును వైషు, ఇందులో తన తప్పు ఏం లేదంది సిద్ధు వైపు జాలిగా చూస్తూ. అప్పుడు అర్థమైంది సిద్ధు బుర్రకి ఇదేదో టింగర ఆలోచన. మీకేమో గానీ నాకైతే విశిష్ట ఫ్యూచర్ వీర వైషుల మధ్యలో కలర్ఫుల్గా కనపడింది. సిద్ధు వైషు చెప్పింది ఒక రకంగా కరెక్ట్లే విషి, నా తప్పు కూడా కొంచెం ఉంది అన్నాడు. వైషు ఓహో అలా సింపతి కొట్టేద్దామనా మా అక్క దగ్గర అనేసరికి సిద్ధు వైషు ఏంటా గబ్బిలం మొహం వేసుకొని ఇంకా స్టార్ట్ చేయంది. సిద్ధు సీట్ బెల్ట్ తీయబోతుంటే విశిష్ట it's okay బాబా నేను పెట్టుకుంటానని సిద్ధు చేతిని తోసింది. వైషు పుసుక్కున నవ్వింది. సిద్ధు తనని ఎదురు మిర్రర్లో నుండి కొర కొర చూసి కారు పోనిచ్చాడు. ఆ next day morning Suchitra Siddhu London వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు సుచిత్ర విశిష్ట చాలా ఎమోషనల్ అయ్యారు. సిద్ధు వైషుతో ఏ ఇంకెంత మహా అయితే 1 hour 2 months మీ అక్కతో ఎంజాయ్ చేయి. మా డాడీని ఒప్పించి మా పెళ్ళికి తొందరగా డేట్ ఫిక్స్ చేయిస్తా. అప్పుడు నా విషి నాతో వచ్చేస్తుంది. నువ్వు మా మధ్యలో రావు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తామంటూ నవ్వేసి వెళ్ళిపోయాడు. పాపం ఎద్దు బావ తను అనుకున్నదొకటి, జరిగింది మరొకటి. బిడ్డ ఏమవుతాడో అన్నింటికి మించి ఎవరినైతే ఎప్పుడు తిట్టుకుంటున్నాడో ఆ వైషునే తన లైఫ్ పార్ట్నర్ అయింది వీర దయ వలన. వాళ్ళు వెళ్ళాక విశిష్ట వ్యాలెట్ కోసం వెతికింది, కనపడలేదు. అందులో 20,000 క్యాష్, తన డెబిట్ కార్డు ఒకటి, ఇంకా తను వైషు కలిసి ఉండే ఫోటో హై స్కూల్ డేస్లో ఒకటి ఉన్నాయి. కాలేజ్ ఆ రోజు నెక్స్ట్ డే ఎగ్జామ్ కావడంతో ఆ రోజు హాలిడేనే. వైషు ఏదో వర్క్లో ఉంది. విశిష్ట వచ్చి, వైషు నా వ్యాలెట్ నిన్న షాపింగ్లో మర్చిపోయా, వెళ్ళి తెచ్చుకుందాం పదా అని అడిగింది. వైషు అయ్యో అక్క, ప్రాజెక్ట్ సబ్మిషన్కి రేపే లాస్ట్ డేట్, కొంచెం బిజీ, తాతయ్య వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి రాగానే తోడు తీసుకెళ్ళు అంది. విశిష్ట సరేనని వెళ్ళేసరికి తాతయ్య జాను అటు నుంచి పని మీద బయటికి వెళ్దామని చెప్పి ఉండటంతో గౌతమి ఆ విషయమే చెప్పింది. విశిష్ట కారులోనే వాళ్ళు వెళ్ళటంతో గౌతమికి చెప్పేసి వైషు స్కూటీ తీసుకొని బయలుదేరింది. ఫేస్కి స్కార్ఫ్ కట్టింది. ఆ శారీ సెంటర్కి వెళ్ళి విషయం చెప్పగానే వాళ్ళు పైన సుమాని పిలవమన్నారు. ఫ్లోర్ సూపర్వైజర్ వచ్చి, మేడం ఆ అమ్మాయి దగ్గరే ఉంది మీ పర్స్. అయితే తనకి పెళ్లి కుదిరింది. ఇవాళ నుంచి సెలవులో ఉంది. నాకు ఆ విషయం గుర్తులేక తన దగ్గర ఉంచానని చెప్పాడు. విశిష్ట అవునా, తన ఫోన్ నెంబర్ ఇస్తారా, నేను మాట్లాడతాను అనేసరికి తను సుమా నెంబర్ ఇచ్చాడు. విశిష్ట బయటకు వచ్చి ఆ నెంబర్ కాల్ చేసింది. సుమా లిఫ్ట్ చేసి హలో అనగానే విశిష్ట నేనండి, నా పర్స్ మీ దగ్గర. సుమ హా మేడం, సారీ అండి నేను లీవ్లో ఉన్నా. విశిష్ట చెప్పారమ్మా, మీ ఇంటి అడ్రస్ చెప్తే నేనే వస్తాను. సుమ అవునా మేడం, సరే అంటూ అడ్రస్ చెప్పింది. విశిష్ట ఆ అడ్రస్కి బయలుదేరింది. ఇక కాళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళది below middle class family. Kali parents కూడా వర్క్ చేస్తారు. కాళీ తమ్ముడు చదువుకుంటున్నాడని మనకు తెలుసు. చెల్లి సుమ. అయితే కాళీ ఏం పని చేస్తాడనేది మాత్రం ఇంట్లో చెప్పడు. ఏదో బిజినెస్, వీరి కింద పనిచేస్తాడని తెలుసు. స్వతహాగా కాళీ చాలా మంచివాడు. పేదరికం అతన్ని ఆ దారిలో వెళ్ళేలా చేసింది. అయితే సుమకి పెళ్లి చేయడానికి చాలా డబ్బులే వెనకేశాడు. తనకి యాక్సిడెంట్ అవటం, విశిష్ట అనే అమ్మాయి తనని హాస్పిటల్లో జాయిన్ చేసి అంత అమౌంట్ ఖర్చు పెట్టిందని ఇంట్లో చెప్పడంతో విశిష్ట ఎవరో తెలియకుండానే వాళ్ళందరూ తన మీద అభిమానం పెంచుకున్నారు. విశిష్ట సుమ ఇంటి దగ్గరకు వచ్చి కాల్ చేసింది. తను లిఫ్ట్ చేసి అప్పుడే వచ్చారా మేడం, నేను ఇక్కడే బయటకు వచ్చాను, మీరు ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్పింది. విశిష్ట సరేనని అలాగే బండి మీద కూర్చొని చూస్తుంది. కరెక్ట్ సుమ వాళ్ళ ఇంటికి 4 ఇళ్ళు ముందర మొహానికి స్కార్ఫ్ అలాగే ఉంది. వీర ఎన్ఫీల్డ్ మీద ఖాళీతో వస్తున్నాడు. ఆ సౌండ్ డగ్ డగ్ మని దగ్గర అయ్యి కొద్దీ విశిష్టకి ఏదో తెలియని గుబులు మొదలైంది. వీళ్ళు తనని పాస్ అయ్యి ఖాళీ ఇంటి ముందు బండి ఆపారు. ఖాళీ బండి దిగి లోపలికి రారా, కాస్త టీ తాగేసి వెళ్ళిపోదామన్నాడు. వీరా నాకు వద్దులే కానీ నువ్వు తాగేసెల్లురా, 5 నిమిషాల్లో నేను అక్కడ వెయిట్ చేస్తా ఉంటా అని బండి రివర్స్ చేసి కరెక్ట్గా విశిష్ట పక్కన ఆపాడు బండి. విషయం చూడలేదు. విషయం ఎందుకో తల తిప్పి చూసేసరికి వీర బైక్ స్టాండ్ వేసి దిగి చేతులు రబ్ చేసి ఒళ్ళు విరుచుకుంటూ విషి వైపు అప్పుడు చూశాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో అంతా ఫ్లాష్ బ్యాక్ అయిపోతుంది. ఇంకా ఉంది.